రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వీకోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో డెబ్బై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ ఎనభై రూపాయలు సన్న చిక్కుడు యాభై ఆరు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై ఒక్క రూపాయి పచ్చిమిర్చి నలభై ఆరు రూపాయలు స్వీట్ కార్న్ పదహారు రూపాయలు వరి వంకాయ ఎనిమిది రూపాయలు ఉజాల వంకాయ తొమ్మిది రూపాయలు పాలే వంకాయ ఇరవై రూపాయలు కాకరకాయ పదహారు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై రెండు రూపాయలు బీరకాయ పద్దెనిమిది రూపాయలు ముల్లంగి పద్నాలుగు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట అరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల అరవై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

ஒ நோர நோட் போதே நோட் போதே நோட்டது ரூபாய் ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట జనవై ఇన్న ఎనభై నూ